ఇవ్వకపోగా ఈ కరెంటు అప్ అండ్ డౌన్ రావడం వల్ల పేద ప్రజలు ఏదైతే ఉన్నారో వారి ఇళ్లలో టీవీలు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు అన్ని కూడా కాలిపోయి వారి యొక్క ఆర్థిక స్థితి నడ్డి విరిచే స్థితిలోకి వచ్చేసి ఈ యొక్క అధికారులు కానీ ఇక్కడ ఉన్న కరెంటు విద్యుత్ శాఖ మంత్రి కానీ చోద్యం చూస్తున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రానున్న రోజుల్లో ఈ యొక్క ఉద్యమం ఉధృతంగా దారితీస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వద్దకి వెళ్ళి ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నారు.
పంచభూతాలు దోచుకుంటున్నారండి, పంచభూతాలు దోచుకుంటున్నారు. మట్టి, ఇసుక, ల్యాండ్, లిక్కరు అన్నింటిని కూడా దోచుకుంటున్నారు. ఆఖరికి కరెంటు దొరికొచ్చారండి. కరెంటు షాక్ కొట్టి ఈ ప్రభుత్వం కింద పడి గిలగిలా కొట్టుకోవడం తథ్యమని నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఈ రోజు భగవంతుడిని కూడా వదిలిపెట్టట్లేదు. ఏడుకొండల స్వామిని తీసుకొచ్చి జనుస్వామితో పోలుస్తున్నారు. ఎవరండి ఇది విచిత్రంగా? జనుస్వామి ఎక్కడ ఎప్పుడు వచ్చింది? ఏడుకొండల స్వామి ఇప్పుడు వేల సంవత్సరాల క్రితం స్వయంభూగా వచ్చిన వెంకటేశ్వర స్వామిని ఈ రోజున క్రిస్టియన్ మతంతో పోల్చి చిన్నబుచ్చడం చాలా చాలా హిందూ మతానికి చాలా తలవంపులన్నీ తెలియజేస్తాను. ఇటువంటి ఎప్పుడు ప్రకటనలు చేయొద్దని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.